హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారా, ఇది cactus plant. అదే మనం ఏమంటాము, snakeplants అట్లా అంటాం కదా, దానికి పూలు వచ్చాయి చూసారా, వింతగా లేదు. నా దగ్గర చాలా ఉన్నాయి క్యాక్టస్లు వెరైటీస్, కానీ ఎప్పుడు ఇట్లా పూలు రావడం అనేది ఇదే ఫస్ట్ టైం. చూసారా ఎట్లా వచ్చిందో దీనికి, చూడండి. ఇలా ఊరికే వేసిస్తే కూడా చక్కగా పెరుగుతాయండి. అలాంటి దీనికి పూలు రావడం చాలా వింతగా ఉంది. మీ ఇంట్లో కూడా ఇట్లా ఇట్లా snake snake gourd snake plant అంటాం కదా, ఇలాంటి దానికి ఏమైనా పూలు వస్తే కామెంట్ చేయండి. నా దగ్గర అయితే ఈ snakeplants చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారు, ఇదొకటి. దీనికి కూడా ఎప్పుడు రాలేదు, దానికేంటో మరి అట్లా వచ్చింది. నాకైతే వింతగా అనిపించింది. ఇది ఒక రకం snakeplants, చిన్నది బొకేలా ఉంటుంది చూసారా, బొకేలాగా. మీ ఇంట్లో కూడా ఇట్లా ఎక్కడైనా పూలు వస్తే కామెంట్ రూపంలో చేయండి. నాకైతే ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ధన్యవాదములు అందరికీ.